జాగ్రత్త చూసుకో.
Qasid e Hind T V news channel में आप सभी का खैर मकदम है। आइए नजर डालते हैं आज की अहम खबर पर। आइए नाजरीन, देखें हमारे नुमाइंदे रहमत खान की यह रिपोर्ट। Qasid e Hind T V news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करना ना भूलें।
కొంచెం చేసుకో.
ఇంజక్షన్లు ఇచ్చిన చూడు.
క్యాన్సర్కి ఏమన్నా బిల్స్ డబ్బులు ఇస్తున్నారా?
పెట్టిద్దాం.
బిల్స్ అట్లా పెట్టి ఈసారి ఇవైతే అవ్వలేదు. మీ ఇంత వాళ్ళు ఖర్చు పెట్టినవి ఉన్నాయి కదా,
అవునా? అవన్నీ పెట్టినావా?
అవి ఆహా, అవన్నీ బిల్స్ పెట్టుకో. నేను అవసరం అనుకున్నాడు అవన్నీ ఒకటేసారి తీసుకొని స్పెషల్గా సేమ్ దగ్గర పోయి అవి కొంత కవర్ అయ్యేటట్టు చూస్తాను నేను.
సరే.
ఆ? కదా, బిల్స్ అయితే అట్లే పెట్టుకోండి.
చేద్దాం.
ఇప్పుడు నేను ఇచ్చింది వాడుకోండి. మీరు ఇంతవరకు పది లక్షలు పెట్టిన బిల్స్ ఏమైనా ఉంటే అవి అట్లే పెట్టుకోండి. తర్వాత ప్రవీణ్ తర్వాత తయారు చేసి రఘుతో కూర్చొని ఏదన్నా అంటే సీఎం చెప్పి కొంత కొంత అమౌంట్ అది ఏదో ఎక్కువ వచ్చేటట్టు మీ అప్పన్న పోతుంది కదా, కొంత.
సరే.
అట్లా ట్రై చేద్దాం మళ్ళీ దాన్ని.
సరే.
సరేనా?
సరే.
జాగ్రత్త చూసుకో.
కానీ పట్టు.
కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చో కూర్చో.
విన్నావమ్మా, నీకు పైసలు ఇంకే బాధ పోయింది కదా, ఇక నీ భర్త మీద దృష్టి పెట్టు. ఇక మంచిగా భోజనము ఇక బలవంతంగా అయినా తినబెట్టు, మంచిగా తినబెట్టు, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి.
ప్రసాద్.
ప్రసాద్ ఇతని పేరు.
హరికృష్ణ ప్రసాద్.
ట్రీట్మెంట్ పైన దృష్టి పెట్టు. నీకు ఏదో అయిందని ఫీల్ కాకు, బక్కగా అదైనా అని చెప్పి.
ఆ, ఇది మామూలే, ఇదంతా బ- జ్వరాలు వస్తే తగ్గుతుంది. ఇది ఇక ఇదేమో క్యా- ఇదా క్యాన్సర్ ఆయనకి ఇది.
నువ్వు బక్కగా అయినావు, ఇదైనా నువ్వు ఫీల్ అయితే ట్రీట్మెంట్ సపోర్ట్ చేయదు. అది మాత్రం గుర్తుపెట్టుకో.
అదే ఫీల్ అయ్యి ఇంత ముందుకు చెప్పని ఇంత ముందుకు ఇంతనే బయట పడనీయలేడు.
కాదు, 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 కాదు. మామూలుగా మన మనం జ్వరం వస్తేనే అవుతుంటేమో క్యాన్సర్ కారా పక్కకు కానీ.
బయట
కానీ జ్వరం వస్తే అయితే చెప్తాను నేను.
ఆ, ఏం కాదు చెప్పు.
బయటికి వస్తావు.
సరే, మేము మస్తు చెప్తాం, అట్లా అని కాదు కానీ ఇక నీదు గట్టిగా ఉండు అంతే.
జిమ్ పోతుంటే సార్, కిరణ్ అన్న కూడా తెలుసు, వీళ్ళందరూ మేము అందరం దోస్తులం. అప్పుడు నేను మస్తు సార్లు నీ వెంబడి చాలా సార్లు వచ్చినా నేను కిరణ్ అన్న వాళ్ళతో పాటు.
లేలే వచ్చేటోళ్ళే నేను ఇక నేను మంచిగా తిండి పెట్టమ్మా పోయి, తినబెట్టు, బలవంతంగా తినబెట్టుకో మంచిగా గట్టిగా.
వేరే కూడా చార్జెస్
వేరే ఇంజెక్షన్స్
ఇంకా వేరే కూడా అవన్నీ అవుతున్నాయి.
అంటే కొంచెం బాడీ పెయిన్స్ కానీ వేరే ఇంజెక్షన్ ఇవ్వడము అట్లా.
ఆ, ఉమ్, అచ్చా.
ఇది ఓన్లీ లోపల ఉన్న దాన్ని కరిగించడానికి ఇంజెక్షన్ ఒకటి ఇప్పుడు అది కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అట్లా.
సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న ప్రతిదానికి ట్రీట్మెంట్ అవసరం.
ఏదన్నా డబ్బుతోటే ఇక డబ్బు ఉండాలి ఇక అంతే. ఇక ఇక రోగానికి ఉన్నోడా గరీబోడా ఉన్న- పైసలు ఉన్నోడా చూడదు కదా రోగం అయితే. రోగం రోగమేనా అంతే. ఏ మంచిగా ఉన్నది అంతే.
మస్తుండే సార్.
చూసి ఫోటో చూసి బిఫోర్ ఫోటో
ఫోటో చూసిరా? చూడు ఎంత తేడా ఉంది చూడు.
ఫస్ట్
ఏది కడిగి ఫోటో
ఫస్ట్ ఉన్న ఫోటో
ఎట్లా ఉంటుంది?
ఇంకా బాగుండే.
ఇది ఎన్ని నెలల కింద ఫోటో ఇది? సరే, ఎంత ఉన్నాయి?
ఇది
నాలుగైదు నెలల కిందట ఇది ఇట్లే ఉన్నాడు కదా ఈయన. ఆ?
అంటే సిక్స్ సెవెన్ మంత్స్ కింద మంచిగా ఉంది.
అదే ఆరు నెలల కింద ఫోటో.
అంతే.
ఇది ఆరు నెలల కింద ఫోటో ఇది. ఆ.
ఆరు నెలల కింద ఇట్లా ఏం తప్ప సరేనమ్మా, నేనైతే చేస్తున్నా ఇప్పుడు. మొన్ననే అనుకున్నాను, నాకు ప్రవీణ్ చెప్పినట్టే మొన్న అనుకున్నాను నేను. సరే నేను అనుకున్నా ప్రవీణ్ చెప్పింది కాక వేణు వాళ్ళు అడిగారు, అంటే ఇంకా ఇంకో పేషెంట్ ఏమో నేను అనుకున్నా.
చాలా రోజులు ఉంది కానీ కొంచెం
నువ్వేమో నువ్వు చెప్పినాక మొన్న వేణు అంటుండు.
ఫస్ట్ చెప్పడానికి మొహమాట పడ్డాడు ఆయన, లేకపోతే అప్పుడే చెప్తుంటే ఇబ్బంది పడ్డాడు. తర్వాత
అంటే ఇబ్బంది పడు నెక్స్ట్ అయితే ఇప్పుడు అమౌంట్ లేదు కదా సార్, అతన్ని చూసుకోవాలి. అమౌంట్ మెయిన్ కదా మనకి.
చెప్పిన కానీ ఇంకా నాకు
చెప్పుకోవడం ఇష్టం లేక
అంటే కొంచెంలో కొంచెం ఎట్లా అవుతుందేమో అనేసి అనుకున్నా, కానీ ఇంత పెద్దగా వస్తుందని అనుకున్నాను.
బయట చెప్పుకోవడం ఎందుకు అన్నట్టు అట్లా అనుకున్నారు. తగ్గిపోతుంది ఏమో చూద్దాం, కొత్త కొత్త కుదరని అనుకున్నారు. డబ్బులు ఎక్కువ
అంత డబ్బుతోటే ఈ రోగం అంటేనే
చిన్న అమౌంట్లోనే తగ్గి అంత అమౌంట్లోనే తగ్గిపోతుంది అనుకున్నాము, కానీ ఇంకా అమౌంట్లో కూడా పెరిగిపోతుంది కదా. అట్లనే చెప్పక తప్పదు కదా సార్ మీకు గురించి అని. బాబు నాకు ఇట్లా పరిస్థితి ఉంది కదా నా తమ్ముడు అని అడిగితే
సరే ఏముందిలే ఇక మేము అంటే కొంత ఆర్థిక సాయం చేయగలుగుతామేమో కానీ ఇక ఇక అంతా డాక్టర్లు చూసే పని కదా అంతా.
అది డాక్టర్ల చేతిలో ఉంది సార్ మంచి వాళ్ళు కూడా ఏమంటారు అంటే మా చేతిలో ఏం లేదు, ఈ చేసే ప్రయత్నం చేస్తాం.
అంతే అంతే వాళ్ళు కూడా ఏం చేస్తారమ్మా, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు, చేసేది చేస్తారు.
మేడం నాకు చెప్పింది
నువ్వు మంచిగా చేయాలి, మంచి భోజనం చేసుకొని దాన్ని తట్టుకోగలిగితే అయితే. కానీ ఇక అంటే ఏజ్ ఉన్నావు కదా, చిన్న ఏజ్ కదా, ఆ బలం ఉంటుంది నీకు.
ఆమె అదే చెప్పింది.
అది కొంత ఏజ్డ్ అయితేనేమో కొంత శక్తి ఉండదు, కొంత ఫిట్నెస్ ఉంటుంది నీకు.
ట్రీట్మెంట్ కంటే నీ will power ఎక్కువ ఉండాలి.
నీ will power important బాబు. నువ్వు జర మంచిగా తిని సరే పైసలు అంటే నేను ఇస్తా అది, కానీ నేను పైసలు ఇచ్చినంత ఈజీ, నేను నీకు చెప్పినంత ఈజీ కాదు.
అంటే కొంచెం ఫీల్ అయిపోతుంది ఇట్లా.
మళ్ళా నేను పైసలు ఇచ్చుడు ఏముంది, నీకు బాధ చూస్తే ఇస్తావు, కానీ నువ్వు గట్టిగా మంచిగా తిని నువ్వు గట్టిగా ఉండగలిగితే చిన్న వయసు కదా, ఇంకా లైఫ్ ఉంది కదా ఇంకా. సరే వచ్చిన రోగాన్ని ఎవడేం చేయలేడు, దానికి ఏం చేస్తాం కానీ.
ముప్పై రెండు ఏళ్ళు.
పెద్ద మేడం కూడా అట్లే చెప్పింది అన్న, నువ్వు చెప్పినట్టే.
అంటే కొంచెం కొంచెం తినంగానే ఆ తిన్నది కూడా వామిటింగ్ అవుతుంది.
ఉమ్.
దాంట్లో దానికి ముందు ఏదైనా తింటే కూడా అది
ఇక అన్నం కంటే బెటరు జ్యూసులు అవి ఉంటాయి కదా, బలం జ్యూసులు ఉంటాయి కదా, కొంత నాలుగు టేస్ట్ ఉన్నాయే చేయండి కదా.
ఇస్తున్నాం అన్న కూడా.
లేకపోతే నువ్వు హెచ్చి పచ్చి తిడితే కూడా ఏం మన జ్వరం వస్తేనే మామూలుగా చేసుకోలేము మనం.
ఏం అవును.
అదే. ఆ, మరి
థర్టీ టూ.
ముప్పై రెండు థర్టీ టూ
ముప్పై రెండు సార్, ముప్పై రెండు, తొంభై రెండులో పుట్టింది.
పర్లేదు అమ్మ, నేను ఇస్తా ఒక పది లక్షలు ఇస్తే ఇప్పుడు నేను అది తీసుకొని ట్రీట్మెంట్ చేసుకొని కొంత వాడుకోండి, ఇంటి ఖర్చులు కూడా వాడుకోండి. ఇప్పుడు అది చూద్దాం తర్వాత, అంత అయినాక మళ్ళీ చూద్దాం.
సరే అన్న.
ఇల్లు కూడా లేదు సార్.
చేపిస్తాను నేను. ఇలా క్యాష్ ఇచ్చి
ఎందుకంటే.
నువ్వే తీసుకో.
నువ్వు తీసుకో, నువ్వు
చెప్పుకో నీకు కూడా. నువ్వేమైతే క్యాన్సర్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఇచ్చుకో ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నావు అంతే కాబట్టి ఒకటి నువ్వు తీసుకో.
పుణ్యమే కదా.
ఏ- ఏ- తప్ప. తీసుకో, పెట్టుకో, పెట్టేసుకో. చెప్పు, మంచిగా తిన్నా ఇక నువ్వు. నీకు పైసలు ఇప్పుడు మీకు పైసలు లేక బాధ పోయింది కదా ఇక.
అవునా?
చాలా మంది అవుతారు అట్లా. ఇప్పుడు తల్లిగారు బీదోళ్ళే, తండ్రి దిక్కే అందరూ బీదోళ్ళే మరి ఇక.
మాకైతే ఉండలేదు సార్. మా ఆయన ఒక్కడే ఉండు. పెద్దోడు కూడా చనిపోయాడు, ఒక్కడే చూసుకుంటున్నాం అంతే.
వీళ్ళకి అన్ను ఉండే, అన్ను కూడా చనిపోయాడు.
వీళ్ళన్నా
రెండు వేల పద్దెనిమిదిలో మీతో ఫోటో దిగిండు ఎల్లమ్మ గుడి కాడ వచ్చి శ్రీకాంత్ చేసే
ఆయన ఎందుకు ఎట్లా?
ఏదో మామూలుగా వచ్చింది.
ఇద్దాం. ఇప్పుడు ఎంత, మూడు ఇంజక్షన్లా ఇంకా?
మూడు ఉన్నాయి
అంటే ఒక అటు ఇటు వస్తే మళ్ళీ పది లక్షలు వస్తుందా మళ్ళీ మీ ఖర్చులకు?
అంటే వెళ్ళేటప్పుడు ఇంకా అక్కడ కూడా ఛార్జ్ అవుతున్నాయి.